సాగర్ ధీరజ్ వాళ్ళు చాలా సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడికి చందు వచ్చి, ఏంట్రా మీ ఇద్దరు ఒకటైపోయారు కదా, నన్ను వేరు చేసేశారు కదా, అలాగే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఒకటైపోయారు, నన్ను నా భార్యను వేరు చేసేశారు కదా అని చెప్పేసి అయితే వాళ్ళతో గొడవ పడుతూ ఉంటాడు. అది విని అక్కడికి వేదవతి అయితే వస్తూ ఉంటుంది. రే ఏం మాట్లాడుకుంటున్నారా మీరు, ఇలా గొడవలు పడడం మంచిదేనా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ ముగ్గురు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి వాళ్ళ అమ్మ వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో వేదవతి అక్కడికి వచ్చి, ఏంట్రా ఎలా ఉండేవారురా మీరు రామలక్ష్మణుల్లాగా, అలాంటిది ఇప్పుడేమో మీరు గొడవలు పడుతున్నారా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చందు మాత్రం, అమ్మ నేను చెప్పేది కాస్త వినమ్మా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వేదవతి మాత్రం, ఆగరా నువ్వేం చెప్దామనుకుంటున్నావు, నువ్వు వాళ్ళిద్దరి మీద గొడవలు చెప్తావు, వాళ్ళేమో నీ మీద చెప్తారు అంతే కదా, మీరు ఇక్కడ నుండి మరి మాట్లాడకండి, నేను చెప్పేదే వినండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ ముగ్గురు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి వాళ్ళ అమ్మ వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ మాత్రం, అవునరా నేను మాట్లాడినంతసేపు ఎవరైనా మాట్లాడారు అంటే వాళ్ళని చంప మీద కొడతాను, ఏమనుకున్నారో ఏమో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ ముగ్గురు సైలెంట్ అయిపోతూ ఉంటారు. అది చూసి వాళ్ళ అమ్మ మాత్రం, ఏంట్రా ఇలా తయారవుతున్నారు, ఎలా ఉండేవారురా మీ ముగ్గురు, చాలా సరదాగా ఇల్లంతా కలకలలాడుతూ ఉండేది, ఇప్పుడేమో చిన్నది ఖాళీ వస్తే గొడవలు పడడానికే చూస్తున్నారు కదరా మీరు, ఇలా జరగకూడదు అంటే మీ ముగ్గురు నాకు మాట ఇవ్వండిరా, మీరు ఎప్పటికీ గొడవలు పడము, మేము ముగ్గురం ఎప్పుడూ కలిసే ఉంటామని మాట ఇవ్వండిరా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ ముగ్గురు అయితే ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వేదవతి మాత్రం, రే చందు మాట ఇవ్వరా, నువ్వే పెద్దవాడివి కదా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న చందు మాత్రం ఏమీ మాట్లాడకుండా మా ఒట్టు వేయకుండా అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న వేదవతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ను కూడా పిలిచి అడుగుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ధీరజ్ కూడా వెళ్ళిపోతూ ఉంటాడు. సాగర్ని అడుగుతూ ఉంటుంది. సాగర్ కూడా అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఏంటి వీళ్ళు ముగ్గురు ఎలా తయారయ్యారు అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ అక్కడ ఉండిపోతుంది.